సార్, మీ పేరేం పేరండి?
సార్ నా పేరు నూకరాజ్ అండి,
సార్, మీరు ఎక్కడ ఉంటారండి?
గంగవరం అండి.
సార్, ఇప్పుడున్న ఎమ్మెల్యే రేసులో ఏ నాయకుని కోరుకుంటున్నారండి?
ఇప్పుడు ఏ నాయకుని కోరుకోవాలంటే మాకు భయం వేసేస్తుందండి. ఇప్పుడు మా గంగవరం గురించి ప్రతి ఒక్కరికి తెలుసండి. గంగవరం పోర్టు వచ్చిన తర్వాత మాకు ఎంత అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరు ఆలకిస్తున్నాడు. ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు గంగవరంకి అన్యాయం ఎలా జరుగుతుందో ఏంటో అన్నీ తెలుసు. ఒక 2 నిమిషాలు నేను మాట్లాడతాను. గంగవరం పోర్టు 2007లో వచ్చిందండి. గంగవరం పోర్టు 2007లో వచ్చినప్పుడు కొన్ని అగ్రిమెంట్లు చేశారండి. మాకు అగ్రిమెంట్లు ఏమేమి చేశారు? మాకు జట్టి ఇస్తారన్నాడండి. జట్టి ఇచ్చిన వరకు ప్రతి ఒక్కరికి 3000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తాను, జట్టి కట్టిన వరకు ఉపాధి కల్పిస్తాను మీకు అన్నాడండి. ఆ రోజు నుంచి 2007లోనే గంగవరం పోర్టు వచ్చినప్పుడు అక్కడ కొణతాల రామకృష్ణ, తుప్పల గురుమూర్తిరెడ్డి ఐఐఎంలోనే అగ్రిమెంట్ జరిగిందండి. ఈరోజు ఆ అగ్రిమెంట్ ఏం చేశాడు? పోర్టు పక్కన పెట్టేసి రాజకీయ నాయకులకి డబ్బులతోనూ అమ్ముడిపోయి రాజకీయ నాయకులకి ఏ పని చేయట్లేదు. ఇప్పుడు మా గంగవరంలో ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అందులో పొల్యూషన్ చాలా ఎక్కువగా వస్తుంది. ఎలాగ వస్తుందంటే డస్ట్ చాలా ఎక్కువ ఎగిరేస్తుంది. దానివల్ల చిన్నపిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రెగ్నెంట్ వాళ్ళకి చాలా అనేక రకాలుగా పిల్లలు పుట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే గంగవరం పొల్యూషన్ వల్ల మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అంటున్నాడు. తర్వాత చూస్తే గంగవరం పోర్టోడు ఏం చేశాడు? మాకు ఉపాధి కోల్పోయిన వల్ల, సముద్రం కోల్పోయిన వల్ల మీకు 300 జాబులు ఇస్తాను అని అగ్రిమెంట్ పోర్టు అగ్రిమెంట్ చేశాడండి. ఆ అగ్రిమెంట్ ఏంటయింది? 91 జాబులు అందులో పెండింగ్ పెట్టాడండి. మాకు 300 జాబులు అవుతే సరిపోదని సుప్రీంకోర్టు హైకోర్టులోను కేసు వేస్తే 771 జాబ్ ఇస్తానన్నాడు. 771 జాబుకు కన్ఫర్మ్ ఓకే అయిపోయింది. అది అందరికీ తెలుసు రాజకీయ నాయకులు. ఈ ఐఎంలోని ఏం చేశాడు? పల్లా శ్రీని మన గంగవరం పోర్టు పల్లా శ్రీను ఏటయిందో పల్లా శ్రీనికి గంగవరం పోర్టుకి ఐఎంలోనే వాళ్ళకి 700 అంత లేట్ చేస్తే మీకు అంత ఇబ్బందిగా ఉంటుంది. 771 జాబు వాళ్ళు అడుగుతున్నారు. ఈ లోపల 91 జాబు మీకు పెండింగ్లో ఉంది కదా, ఆ 91 జాబుని ఏదో ఇప్పించవచ్చు అని పల్లా శ్రీని ఏం చేశాడు? పోర్టుతో టైఅప్ అవ్వి 91 జాబు అంతనే ఇప్పించాడండి. దీనివల్ల మాకు 771 జాబు పెండింగ్లో ఉండిపోయింది. ప్లస్ ఇప్పుడు గంగవరం పోర్టు చూస్తే జీతాలు అస్సలు పెరగట్లేదు. Steel plant contract labour basic వచ్చిన ఆ బేసిక్ గంగవరం పోర్టు వరకు రావట్లేదు. మాట్లాడితే Gangavaram port job, Gangavaram job అంటున్నాడు. పోర్టు జాబ్ అంటే ఎలా ఉంటుందండి? ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీకి వచ్చిన శాలరీ లేదు. ఊళ్ళో steel plant basic contract basic వచ్చిన జాబ్లో వస్తే వాళ్ళ పిల్లలు పల్లాల పిల్లలు ఎలాగ బతుకుతారండి? ఈరోజు పిల్లలు స్కూల్ చదివించాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు గంగవరం పోర్టు వచ్చి నలుగురు ఎమ్మెల్యేలు మారేయాలండి. మీ గంగవరం తీసేస్తాను, తొలగించేస్తాను పలానా ప్లేస్లోను, నీకు ఎందుకు అగ్రిమెంట్, ఇలా రాజకీయ ఇలా ఎలక్షన్ వస్తే చాలండి ప్రతి ఒక్కరు అగ్రిమెంట్ చేస్తున్నాడు. గంగవరం నీకు ఎందుకు నేను ఉన్నాను, నన్ను గెలిపించండి వేస్తాను అంటాడు. ఏడు గెలిపించామండి?
గురుమూర్తి రెడ్డి ఏం చేయనప్పున్నాడు. తర్వాత చంద్రపూడి వాడు వచ్చాడండి, ప్రజారాజ్యం పార్టీ, నీకెందుకు నాకు గెలిపించని చేస్తానన్నాడు. ఆ చంద్రపూడి వాడు ఏటీ చేయలేదు. నెక్స్ట్ ఎవరు వచ్చాడండి? పల్లాశ్రీని వచ్చాడండి. పల్లాశ్రీని మాకు అగ్రిమెంట్ రాశాడు, నా ఏఎంలోని నీకు ఎందుకు మమ్మల్ని నమ్మండి, మా ఊరు వచ్చి ప్రమాణం చేశాడండి, మీకు జట్టి కట్టించేస్తాను, ఉపాధి కల్పించేస్తాను, మీకు 15 సంవత్సరాలు చెక్కులు వస్తాయి, ఆ చెక్కులు ఇప్పించేస్తారు అన్నాడండి. ఇప్పుడు వరకు ఏటి ఇప్పించలేదండి. సేమ్ అదే పల్లాశ్రీని చేసిన అగ్రిమెంట్ వైసీపీ నాయకుడు తుప్పల నాగిరెడ్డి చేశాడండి. ఆ నాగిరెడ్డి సేమ్ అలాగండి, పల్లాశ్రీని ఏ అగ్రిమెంట్ రాశాడు సేమ్ తుప్పల గురుమూర్తి రెడ్డి సేమ్ అదే అగ్రిమెంట్ మాకు చెప్పాడు గంగవరం, నీకెందుకే నన్ను గెలిపించండి, మీకు ప్రతిదీ నేను చేసి పెడతాను, మీకు జట్టు ఇప్పించే బాస్త నాది, చెక్కులు ఇప్పించేస్తాను అన్నాడండి. ఇప్పుడు వరకు ఏటి ఇప్పించలేదండి.
సార్, ఇప్పుడు ఫైనల్గా మీరు ఏ నాయకుడు ఎలాగ, ఏ నాయకుడు ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారో, ఏ నాయకుని కోరుకుంటున్నారు?
ఏ నాయకుడు కోరుకోవాలంటే ఒకటే అండి, ఓటు ఎవరికి వేయాలో నేను చెప్తానండి. ప్రస్తుతానికి కాబట్టి గంగవరం పోర్టులోను 20 రోజుల నుంచే లోపల ధర్నాలు, పాపం తిండి తిండగా తిండి తుప్పలు లేకుండా ధర్నాలు చేస్తున్నాడండి. ఈరోజు చేసిన అగ్రిమెంట్లోనే అసలు జీతాలు పంచుతారు అన్నాడు. ఇప్పుడు వరకు ఒక పావలా పంచలేదండి. పాపం వాళ్ళ బాధ ఎవరు పడతారండి, నానా తుప్పలు పడుతున్నాడండి. పిల్లలు రోడ్ల మీద ఉండగా ఈ పిల్లలు ఇదిలేసుకోయి వాళ్ళకి ఏ పని అండి, వాళ్ళకి ఏదీ లేదండి. నానా తుప్పలు పడుతున్నాడండి. ఇప్పుడు నా ఓటు ఎవరికి వేయాలంటే ఇప్పుడు వచ్చే నాయకుడు అవుతే పని చేస్తాడనే నమ్మకం పోయిందండి. ప్రతి పార్టీ మీద నమ్మకం పోయిందండి. వీడు ఏం చేస్తున్నాడండి, బీజేపీ నాయకుడు అదానికి మొత్తం అంతా ఇచ్చారండి. అదానికి పోర్టు ఎంత చాలండి. ప్రతి మన రాష్ట్రంలో నుంచి గవర్నమెంట్ కంపెనీలు ఉండరాదు, అదానా కంపెనీ ఉండాలా మన రాష్ట్రంలో నుండి. ఆడి మన నరేంద్ర మోడీకి అది ఒక పేరు అంటండి, అదానా కంపెనీ ఉండాలా. ఇప్పుడు నాకు ఓటు ఎవరికి వేయాలనుకుంటే ఇప్పుడు టీడీపీ వచ్చిందండి, ఆ ఏఎంలో ఏ పని చేయలేదు మాకు గంగవరంకి. వైసీపీ వచ్చింది, వైసీపీ చేయలేదు. ఇప్పుడు నాకు ఎవరికి వేయాలి నాకే అర్థం అవ్వట్లేదండి. ఎవరికి వేయాలంటే నాకు భయం వేసేస్తుంది. ఇక ఎవరికి నేను అయినండి, సపరేట్గా నోటాకి వేసేస్తానండి.